తమ ప్రభుత్వం ఏర్పడిన 90 రోజుల్లోనే 31 వేల మంది ఉద్యోగ నియామక పత్రాలు అందించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో నిర్వహించిన అగ్నిమాపక శాఖ పాసింగ్ అవుట్ పరేడ్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారన్నారు. గడిచిన 10 ఏళ్లలో ఉద్యోగ ఉపాధి కోసం నిరుద్యోగ యువత ఎంతగానో ఎదురుచూశారన్నారు. ప్రజల ఆలోచనలు వినడం తమ ప్రజా ప్రభుత్వ విధానమన్నారు. బడ్జెట్లో విద్య, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేశామన్నారు. పేదలకు నాణ్యమైన విద్య అందించాలనే లక్ష్యంతోనే పెద్ద మొత్తంలో నిధులు కేటాయించామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగానే వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశామని cm revanth reddy పేర్కొన్నారు.
శిక్షణ పూర్తి చేసుకొని ముందుకు వస్తున్న మా యువకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూసిండ్రు. కానీ నాటి పాలకులు వాళ్ళ ప్రాధాన్యతలు ఏ ఉద్దేశంతో విద్యార్థులు, నిరుద్యోగ యువకులు ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రో ఆ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం ఈ అంశం లేకపోవడం దురదృష్టకరం. అందుకే డిసెంబర్ 3 నాడు ప్రజాప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు ఎన్నుకొని 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి 90 రోజులు తిరిగే లోపల 31,000 ఉద్యోగ నియామక పత్రాలు ఎక్కడైతే ఎల్బీ స్టేడియంలో మేము ఉద్యోగ ప్రమాణం చేసినామో అక్కడనే మీకు కూడా ఈ రాష్ట్ర తెలంగాణ యువకులకు 31,000 మందికి ఉద్యోగ ప్రమాణ పత్రాలు అందించడం జరిగింది. ఆ 31,000లో ఇక్కడ శిక్షణ పొందిన 483 అగ్నిమాపక సిబ్బందిగా ఈరోజు సేవలు అందించడానికి వస్తుండ్రో మీరు కూడా అందులో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. మీ అందరికి కూడా నియామక పత్రాలు ఈ ప్రభుత్వం వచ్చిన ఎంబడే 90 రోజుల్లోనే మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న మీకు ఉద్యోగ పత్రాలు అందించడం జరిగింది.